రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో, మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలన్నా కూడా, రైతాంగానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలన్నా కూడా మన ఛానల్ని subscribe చేయండి. ఛానల్ని subscribe చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4069 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7709 రూపాయలు. టోటల్గా 572 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు: ఒక క్వింటం కనిష్ట ధర 3062 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7130 రూపాయలు. టోటల్గా 1654 క్వింటాల వేరుశనగ అనేది ఆదోని మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు: ఒక క్వింటం గరిష్ట ధర 6189 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 6000 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7625 రూపాయలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం 15,425 రూపాయలు. నాన్ ఏసీ మిర్చి ఒక క్వింటం వచ్చేసి 8600 రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట. ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4000 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7421 రూపాయలు. నెక్స్ట్ వరంగల్. ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4000 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7520 రూపాయలు. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం పసుపు ధర వచ్చేసి 12,556 రూపాయలు. వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి వచ్చేసి 14,800 రూపాయలు. మిగతా పంట ధరలు వచ్చేసి ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నేను చెప్పే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని subscribe చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you.